హాయ్, అందరికీ నమస్కారం. ఈసారి నవభారత్ నగర్ కాలనీలో Vinayaka Chavithi వేడుకలకి ఫోర్త్ రోజు లైక్ Singing Competition అనేది ప్లాన్ చేశారు. మన కాలనీలో కూడా చాలామంది సింగర్స్ ఉన్నారు. ఈవేళ మన వీడియోలో వాళ్ళందరినీ మీకు పరిచయం చేయబోతున్నా. కాకపోతే ఏమైందంటే నేను ఆ రోజు అటెండ్ అవ్వలేకపోయాను, వేరే పని ఉండి. సో మా అత్తవారింటికి వెళ్ళాల్సి వచ్చింది. సో కాకపోతే వేరే లైక్ మన కౌశిక్ కానీ పృథ్వీ వాళ్ళు వీడియోలు అయితే తీశారు ఆ ఫుటేజ్. సో అదంతా నేను తీసుకున్నాను. బట్ మేబీ ఆడియో క్వాలిటీ అంత బాగా రాలేదని చెప్పి సో ఎవరెవరైతే పార్టిసిపేట్ చేశారో కొంతమంది వరకు నేను సెపరేట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను షూట్ చేయడం అనేది జరిగింది. మేబీ అందరిది షూట్ చేయలేకపోయాను, lack of time. Maybe first, second, third position వచ్చిన వాళ్ళని ఇంకా నా చుట్టూ పక్కన ఉన్నదో అవైలబిలిటీ ఉన్న వరకే రికార్డ్ చేయగలిగా. అండ్ అందరికీ కూడా మేబీ ఫుల్ వీడియో లెంత్ నేను పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే పల్లవి వరకు చరణం వరకే కొంతవరకే పెడతా, ఎందుకంటే మరీ లెంత్ ఎక్కువ అయిపోద్ది, మరీ ఎక్కువ 40 minutes 50 minutes అయితే ఎవరు చూడరు. సో అదంతా కుదించాలి కాబట్టి సో లెంత్ తగ్గించడానికి అందరికీ పల్లవి వరకే పెడతా మ్యాక్సిమం. సో దయచేసి ఏమనుకోవద్దు మా పాట ఫుల్ పెట్టలేదు ఏంటి అని.
ఈరోజు నాలుగవ రోజు కార్యక్రమానికి ఈవెంట్లో భాగంగా ఇండివిజువల్ సాంగ్స్ కాంపిటీషన్ని మన నవభారత్ నగర్ కాలనీ గణేష్ మండపంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి న్యాయ నిర్ణేతలుగా గౌరవ పెద్దలు శ్రీ కె సింహాచలం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Postal department, retired post master, post office. అలాగే మరొక గౌరవ పెద్ద జె జ్యోతిషరావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మాకు ఒక పెన్ను ఒక పేపర్ ఇస్తాం సార్. మీరు పేపర్స్ మీద ఎవరెవరో పేరు చెప్తారు, మీకు తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే పేరు అడగండి, పేరు చెప్తారు. ఆ పేరుకి ఎదురుగా మీకు తెలిసినటువంటి మార్కులు అన్నమాట చేస్తూ లాస్ట్కి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ని నిర్ణయించాలి. అది వాళ్ళ ఇష్టమే, అది వాళ్ళ ఇష్టమే. 10కా 20కా 50కా వాళ్ళ ఇష్టం. Next ready start. ఎవరు ఫస్ట్ ముందు వస్తారు? అప్పారావు గారు. మీరు మీ పెద్దల దగ్గర ముందు స్టార్ట్ చేస్తే అందరికి ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఫస్ట్ వచ్చాడే. రండి సార్.
అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట. అమ్మ అన్నది ఒక కమ్మని మాట, అది ఎన్నెన్నో తెలియని మమతల మూట, మమతల మూట.
విన్నపాలు వినవలే వింత వింతలు, పనగపు దోమ తెర పైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు. పనగపు దోమ తెర పైకెత్తవేలయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు. కంటి శుక్రవారము ఘడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ అండనుండే స్వామిని. కంటి ఇడికిటి తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండి కూతురు. పిడికిటి తలంబ్రాల పెండి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండి కూతురు. పేరుగల జవరాలి పెండి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు. అలల చంచలమైన ఆత్మలందుండ నీ అలవాటు చేసే నీ ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండ నీ భావంబు తెలిపి నీ ఉయ్యాల. నీ భావంబు తెలిపి నీ ఉయ్యాల, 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 ఉయ్యాల.
Thank you. Thank you sir. Padmanabham గారు.
నడు చూడని అందాలు కన్నుల ముందర తోచెనులే, ఏవో ఏవో భావాలు ఎదలో పందిరి వేసెనులే. ఏవో ఏవో భావాలు ఎదలో పందిరి వేసెనులే. ఎన్నడు చూడని అందాలు కన్నుల ముందర తోచెనులే.
పచ్చ పచ్చని తీవెలన్నీ పలుకరించెను నాతోనే, వెచ్చ వెచ్చని ఊహలన్నీ ఇచ్చుకున్నవి నాలోనే. హోయ్ పచ్చ పచ్చని తీగలన్నీ పలుకరించెను నాతోనే, వెచ్చ వెచ్చని ఊహలన్నీ ఇచ్చుకున్నవి నాలోనే. పువ్వులన్నీ యౌవనములో నవ్వుకున్నవి లోలోనే, ఎన్నడు చూడని అందాలు కన్నుల ముందర తోచెనులే. ఏవో ఏవో భావాలు ఎదలో పందిరి వేసెనులే, ఏవో ఏవో భావాలు ఎదలో పందిరి వేసెనులే, ఎన్నడు చూడని.
Thank you madam గారు. మీన్వైల్ తల్లి ఎంత గొప్పదో, తల్లి నవమాసాలు మోసిన తర్వాత తండ్రి ఆ బాధ్యత తీసుకుంటాడు, అంతకంటే ఎక్కువ బాధ్యత. కాబట్టి ఆ తండ్రి మీద నాన్న మీద పాట మీరు విన్నదే. కాంపిటీషన్ ఎవరు పాడినా కాంపిటీషన్. నాన్న నాన్న నీ మనసెంతో మంచిదో నాన్న, నాన్న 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 నీ మనసెంతో మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంతో గొప్పదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంతో గొప్పదో నాన్న. నే అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నే అమ్మ కడుపులో ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట, నే భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట, నే భూమి మీద పడ్డ వేలప్పుడు బాధలన్నీ మర్చిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, ముద్దు పెట్టుకొని గుండె కద్దుకుంటావు, పాఠశాల చేసి నువ్వు చూసుకుంటావు. నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న.
ఎక్కడన్నా వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ పాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
Okay, thank you అమ్మ. నెక్స్ట్ రా.
ఓ సజీవ శిల్ప సుందరి నా జీవన రాగమంజరి, ఎవరివో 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 నీవెవరివో ఎవరివో ఎవరివో నా భావనలో నా సాధనలో నా భావనలో నా సాధనలో నాట్యము చేసే రాణివో ఎవరివో. నవ వసంతమున నందనవనమున ఆహా నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో వలపు కొలనులో కలకల విరిసిన వలపు కొలనులో కలకల విరిసిన కలువల కన్నుల కాంతివో ఎవరివో. నీకర కంకణ నిక్వణమా అది వాణి వీణా నినాదమా నీ పదనూపుర నిస్వనమా అది జలధి తరంగ మృదంగరావమా నీకర కంకణ నిక్వణమా అది వాణి వీణా నినాదమా నీ పదనూపుర నిస్వనమా అది జలధి తరంగ మృదంగరావమా రావే నూతన తేజమా రావే మోహన రూపమా రావే నూతన తేజమా రావే మోహన రూపమా రావే రావే. ఓ సజీవ శిల్ప సుందరి నా జీవన రాగ మంజరీ.
Super. Next Geetha madam గారు.
అంటే మన దేశ సైనికుల గురించి పాట.
ఓకే. అంటే సినిమా పాట కావాలి.
సినిమా పాట కాదు.
ఓకే.
మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవ. మరల మరల జన్మిస్తాం ఈ నేలలో, మరణమైన మధురమే తల్లి సేవ. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతిరూపం. తనయులను రణభూమికి నైవేద్యంగా ఇచ్చిన తల్లులెందరో, పతులకు స్వాతంత్ర దీక్ష ఇచ్చి పసుపు తాళ్ళు తెగిన పడుతులెందరో. ఆ వారసత్వమిప్పుడు కొనసాగుచున్నది, ఆ వారసత్వమిప్పుడు కొనసాగుచున్నది. వీరగీతమై దిక్కులు మారు మ్రోగుతున్నది, వీరగీతమై దిక్కులు మారు మ్రోగుతున్నది. మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కలలకు ప్రతి.
జై హింద్.
జై జై.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణువు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కమలదేవి నారాయణ.
Thank you అమ్మా.
జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాది, సన్యాసం శూన్యం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెల దారిలో మంచు ఎడారి, పన్నీటి జయభాగ్యాల కన్నీటి జలపాతాల, నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే భ్రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కలల్ని కథల్ని మాటల్ని పాటల్ రంగుల్ని రంగవల్లుల్ని కావ్య కన్యల్ని ఆడపిల్లల్ని, జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం.
గణనాయక జయ.
Very good, good, good.
ఏ ప్రభో గిరిజా రమణ, గిరిజా రమణ, జయ జయ గిరిజా రమణ, జయ జయ శంకర నాగాభరణ, జయ జయ గిరిజా రమణ. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో శరణసగే వరదుడ నీవే. భక్తుల పాలిట పెన్నిధి నీవే, కరుణతో శరణసగే వరదుడవీవే. మదిలో నిన్నే మరువను తండ్రి, మదిలో నిన్నే మరువను తండ్రి, మముదయ చూడగరావా దేవా, మముదయ చూడగరావా దేవా జయ జయ గిరిజారమణ జయ జయ శంకర నాగాభరణ జయ జయ గిరిజారమణ.
అందరికీ ఎందరికీ పువ్వెందుకు తీగపై పుడుతుంది, గుడిలోనో జడలోనో నిలవాలని ముత్యమేల కడలిలో పుడుతుంది, ముచ్చటైన హారంలో మెరవాలని ప్రతి మనిషి తన జన్మకు పరమార్థం తెలుసుకొని తన కోసమే కాదు పరుల కొరకు బ్రతకాలి.
Thank you Gnaneshwara madam గారు.
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధనుజ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకటనారాయణ. Thank you.
పంచకదనాలకే మడురు శ్రీ మహాలక్ష్మి యొక్క శృంగారాలకే మడు శోభానే శోభానే శోభానే.
లలనా జన పాంగవలన వసదనాంగ తులనాభికా భంగ గోప్రసంగము అలసాని లవిలోల తలసాస వరసాల ఫలసాదర శుకాల ఫల విశాలము అలినీ కరుదనీ కమలినీ తరుణీ సుఖిత కోకకులవధూకము అతికాంత సలతాంత లతికాంత లలితాంత ప్రణతాంత సుతనుతాంతము అకృత కామోద కురువక వికల వకుల సకల ముకుల వనాంత ప్రమోద చలిత కలిత కలకంఠ కులకంఠ కదలీ విభాసురము మల్చు మధుమాస వాసరంబు. Thank you.
భలే మంచి రోజు, పసందైన రోజు, కాలనీలో వెలసే గణపతి పండగ రోజు, ఎక్కడెక్కడెక్కడ నుండి వచ్చిన మనమంత కలిసి నెలకొల్పిన పండగ రోజు ఈ గణేష పండగ నేడు. ఎక్కడెక్కడెక్కడ నుండి వచ్చిన మనమంతా కలిసి ఈ గణేష పండగ నేడు.
ఘనాఘన సుందర కరుణారస మందిర, ఘనాఘన సుందర కరుణారస మందిర, అతి పిలుపు మేలు కొలుపు, అతి పిలుపు మేలు కొలుపు, అది మధుర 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 భౌ ప్రభో. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిర.
రైట్ సార్, జడ్జిమెంట్ మీరే.
హాజరైన వాళ్ళందరికీ కూడా నమస్తే.
అదే ఫస్ట్.
చాలా ఉత్సాహంగా ఈ సాంగ్స్ కాంపిటీషన్లో మీరందరూ పార్టిసిపేట్ చేశారు. మేము జడ్జిమెంట్ ఫైనల్ అయిపోయింది. కాకపోతే ఈ జడ్జిమెంట్ ఎలా ఇచ్చామన్నది కూడా మీకు తెలియాలి. కొంతమంది మ్యూజిక్ సపోర్ట్ తీసుకొని పాడారు, కొందరు స్వేచ్ఛగా అసలు పుస్తకం చూడకుండా గుర్తుపెట్టుకొని పాడారు, కొందరు చూసి పాడారు, కొందరు పదాలు తప్పులు పాడారు, కొందరు చివరిదాకా సస్టైన్ చేయలేదు, వదిలేశారు. ఆ అని దీర్ఘం వచ్చింది అనుకోండి, అక్కడ సగానికి కట్ చేసి పాడారు. ఇవి మాత్రమే పరిగణలోకి తీసుకున్నాం. ఈ పరిగణలోకి తీసుకున్నప్పుడు వచ్చినటువంటి డిఫరెన్స్ కూడా ఫస్ట్కి సెకండ్కి 2 మార్కులే తేడా, సెకండ్కి థర్డ్కి అర మార్క్ తేడా. ఆల్మోస్ట్ బాగానే అందరూ పాడారు. మొదటిగా ఫస్ట్ ప్రైజు 26 మార్కులతో సరోజనమ్మ గారికి వచ్చింది. అలాగే సెకండ్ ప్రైజు వి గోవిందరావు గారికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. అది అంటే మ్యూజిక్ సపోర్ట్ తీసుకున్నా మ్యూజిక్ సపోర్ట్ లేకుండా ఉంటే ఎలా ఉంటుందో అది మాత్రమే పరిగణనలోకి తీసుకున్నాం మేము. థర్డ్ ప్రైజ్ సంజయ్ రాణి గారు 23.5.
నీలి మేఘాలలో గాలి కెరటాలలో నీవు పాడే పాట వినిపించే.
నీలి మేఘాలలో.
బహుమతుల ప్రదానోత్సవం అన్నటువంటిది మన గౌరవ న్యాయ నిర్ణేతల గారి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుచున్నాం. జ్యోతిశ్వర గారు, సార్ సింహాచలం గారు. సెకండ్ ప్రైజ్ గోవిందరావు గారు, గోవిందరావు గారిని బహుమతి అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకే, నెక్స్ట్ తదుపరి సంధ్యారాణి మేడం గారు. సంధ్యారాణి మేడం గారు మొత్తం 3, 4 రోజులు 4 ప్రైజులు.
డ్యాన్స్ ప్రైజ్ కూడా మీదే, చూసుకోండి, డ్యాన్స్ ప్రైజ్ కూడా మీదే.
ఓకే, 9 రోజులు. ఓకే, అందరికీ కూడా ఓపిక మీద ఈ టైం వరకు నిరీక్షించిన ఉన్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ వినాయకుని తాలూకా కరుణా కటాక్షాలు అందరి మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
ఇప్పుడు దాకా మీ అందరి సపోర్టు నాకు ఎంతో విలువైంది. సో అలాగే మీ అందరూ నన్ను సపోర్ట్ చేస్తూ, ఒకవేళ ఇప్పటికీ ఎవరైనా Subscribe చేయకపోతే మా గుంపులో గోవింద YouTube ఛానల్ని దయచేసి Subscribe చేయండి. Thank you so much.